negative energy, negative energy అంటూ ఉంటారు. అసలు negative energy అంటే ఏంటి? ఇది ఎలా తెలుస్తుంది మనకున్నట్టు?
అంటే ఇప్పుడు నెగిటివ్ ఎనర్జీనే మనం ఏంది మానసిక సమస్యలు, లేకపోతే పిచ్చి, ఆందోళన, ఇవన్నీ మామూలుగా మనం రోజు చూస్తుంటాం, వింటుంటాం. అయితే ఈ negative energy అటాక్ అయిన వాళ్ళందరూ డాక్టర్ల దగ్గరికి వెళ్తుంటారు. negative energy అనేది రెండు రకాలు ఉంటుంది. ఒకటేమో గృహానికి ఉంటుంది, అదేమో నెగిటివ్ పవర్. మనిషికి ఉండేది negative energy. అయితే మనిషిది వేరు, ఇల్లు వేరు. అయితే మనం ఇప్పుడు చెప్పేది ఏంటంటే మనిషి గురించి. మనిషికి ఉండే negative energy ఏంటంటే, ఇప్పుడు మామూలుగా అకస్మాత్తుగా చదివేవాడు చదవకపోవడము, లేకపోతే ఉంటుంటే తిక్క తిక్క మాట్లాడడము, రాత్రిపూట నిద్రపోకపోవడము, రోజు రోజుకు ముఖం నల్లగా కావడము, ఎర్రటి మనిషి కూడా నల్లగా అవుతుంటాడు, బాగా బక్కచికి పీకపోతాడు, అమ్మాయి కానీ అబ్బాయి కానీ. ఇలా అవుతుంటే వీనికి ఏదో అయింది ఏమైంది అని చెప్పి ఏం చేస్తారంటే తెలియక డాక్టర్ దగ్గర తీసుకెళ్తారు. తీసుకెళ్తే వాళ్ళు ఏం చేస్తారు, సైకాలజిస్ట్ దగ్గరకో మెంటల్ డాక్టర్ దగ్గరకో తోలిస్తారు. అయితే ఈ negative energy అనేది ఏంటంటే వాళ్ళు ఏమంటారు, మెదడులో ఏదో రసాయనాలతోటి ప్రాబ్లం వచ్చింది, ఏదో కెమికల్ ఇన్బ్యాలెన్స్, ఏం కెమికల్ అనేది ఇప్పటికీ ఏ డాక్టర్ చెప్పలేదు. డాక్టర్లు చెప్పే పేరు ఏంటంటే సిజియోపీనియా అంటాడు. సిజియోపీనియా వస్తే తగ్గదు, సంవత్సరం సంవత్సరాలు దాంతో మందులు వాడుతూనే ఉండాలని చెప్తాడు. అంటే నెగిటివ్ ఎనర్జీకి వాళ్ళు చెప్పే పరిభాష. ఇంకోటి బైపోలర్ డిసార్డర్, ఇంకా డాక్టర్లు చెప్పేటి సైకోటిక్ డిసార్డర్, న్యూరోటిక్ డిసార్డర్ అంటే ఈ పేర్లు చెప్తారు డాక్టర్. అయితే నేను చెప్పే ఈ పేర్లతో ఎవ్వరు బాధపడుతున్నా సరే నేను ఈ ఎనర్జీని తక్కువ చేస్తాను.